దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మనము మరి ఈ లోకంలో తల్లిదండ్రులుగా ఉన్నవారు కానీ ఇంకెవరైనా కానీ ఎన్నెన్నో కలలు కంటారు. పిల్లలమైనా కానీ మరి కన్నా పిల్లల పైన కానీ, చేసుకున్న ఆస్తి పైన కానీ, సంపాదించుకున్న ఆస్తి పైన కానీ ఎన్నెన్నో కలలు కంటారు. అవన్నీ కూడా వాళ్ళకి లేకుండా మరి వాటిని అనుభవించకుండా పోయినప్పుడు వారు పడే బాధ అంతింత కాదు. దాన్ని బట్టి ఈ పాట ద్వారా మనం తెలుసుకుందాం. నా బ్రతుకే భారమాయే, పరిస్థితులే ఘోరమాయే, నా బ్రతుకే భారమాయే, పరిస్థితులే ఘోరమాయే, నా బ్రతుకే భారమాయే. గాలి మేడలలో తులదూగినాను, అవధులు లేని ఆశలతో తేలిపోయాను. గాలి మేడలలో తులతూగినాను, అవధులు లేని ఆశలతో తేలిపోయాను. దైవ చిత్తాన్ని ధిక్కరించి, దైవ చిత్తాన్ని ధిక్కరించి నిలువున కరిగి నీరయ్యాను, నిలువున కరిగి నీరయ్యాను. నా బ్రతుకే భారమాయే, పరిస్థితులే ఘోరమాయే, నా బ్రతుకే భారమాయే. నాదు భారమునో క్రీస్తుపై వేతును, ఆయన కాడిని ఎత్తుకొని ఇలలో సాగెదను. నాదు భారమునో క్రీస్తుపై వేతును. ఆయన కాడిని ఎత్తుకొని ఇలలో సాగెదను. దైవ చిత్తాన్ని తుదముట్టించి, దైవ చిత్తాన్ని తుదముట్టించి క్రీస్తుతో కరిగి వెలిగెదను. క్రీస్తుతో కరిగి వెలిగెదను. నా బ్రతుకే భారమాయే, పరిస్థితులే ఘోరమాయే, నా బ్రతుకే భారమాయే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.